మొదటిసారి మాజీ మాజీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వంద సార్లు ఇదే హౌస్లో అడిగితే రెండు సంవత్సరాలు అడిగాం. ఆ తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు పోయినసారి ఎమ్మెల్యే గారు వంద సార్లు అడిగినాం. రెండు వందల కోట్లు పెడితే లక్ష ఎకరాలు నీళ్ళు వస్తాయా అంటే ఇలా చేతులు రాలే. ఈయన వీరు మాట్లాడుతుంది సార్, గౌరవ హరి హరీష్ హరి harishrao గారు మాట్లాడేది ఈడికెళ్ళంట సూర్యాపేటకు నీళ్ళు తీసుకుపోయిందంట. మూసీ నీళ్ళు సార్, పిల్లాయిపల్లి కాలువ మూడు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఐదు ప్యాకేజీలు చేసి అప్పుడున్న ఐదుగురు ఎమ్మెల్యేలు పంచుకుంటే ఇప్పటికి పూర్తి కాలేదు సార్. ఈయన గోదావరి నీళ్ళు ప్రాణాహిత అక్కడికి వెళ్ళి సూర్యాపేట తీసుకొచ్చినంటే మీరు నమ్మాలి. నల్గొండ జిల్లా పోదాం సార్, అడుగుదాం అక్కడ పోయి. ఇంకొక చిన్న ప్రశ్న సార్, ఇంకొక చిన్న ప్రశ్న సార్, ఇంకొక చిన్న ఒక ఒక నిమిషం ఒక నిమిషం సార్. అయినా మీ ద్వారా టీఆర్ఎస్ పార్టీ సభ్యులను కోరుతున్నా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు వచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది సార్. ఈయన పోస్ట్ మ్యాను, ఈయన ఏం చేస్తాడు సార్? ఈయన harishrao ఏంది పైసలు కలెక్షన్ చేస్తారు పనికొస్తాడు. ఈయనకి ఎవరు సబ్జెక్ట్ ఉందా? ఈయనకు సబ్జెక్ట్ ఉందా? డబ్బులు ఎవరు సార్ కాంట్రాక్టర్లు? అది ఈయన పోయాలి, ఆయన చెప్పింది మేము వినాలి. మా కర్మ సార్ ఇది. harishrao చెప్తే మేము వినాలా? మాకు సార్ వారు రమ్మని చెప్పండి. చీఫ్ ఇంజనీర్ ఆయనే, మాజీ ముఖ్యమంత్రి ఆయనే, డిజైన్ ఆయనే, కూలగొట్టింది ఆయనే. ఈయన కలెక్షన్ పాయింట్ డబ్బులు తీసుకొచ్చి మూడోళ్ళు సంచులు మాకు.
కల్వకుర్తి ప్రాజెక్టు కల్వకుర్తి ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ముప్పై ఏళ్ల తర్వాత ఇచ్చిన నీళ్లు పదమూడు వేల ఎకరాలు. అంత మాత్రాన ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది పక్కకు పెట్టాలని మేము ఆలోచించలే. మేము చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినాం. మూడు లక్షల ఏడు వేల ఎకరాలకు కల్వకుర్తి ఆయకట్టు మేము తీసుకుపోయాం. నెట్టంపాడు మీరు రెండు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి కేవలం పది సారీ పదిహేడు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి రెండు వేల మూడు వందల ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇచ్చారు. ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది, ఆపాలని మేము అనుకోలేదు. పెండింగ్ పనులు పూర్తి చేసి లక్ష ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎకరాలకు తీసుకెళ్ళాం. భీమా మీరు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఇచ్చిన ఆయకట్టు పన్నెండు వేలు మాత్రమే. కానీ కానీ మేము ఆ రోజు కష్టపడి దాని పెండింగ్ పనులు పూర్తి చేసి లక్ష.